ఇంకో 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 పార్టీ వాళ్ళది ఇంకా గమ్మత్ దుకాణం చూడురు మీరు అది వాళ్ళది నేను అని మోడీ గారు మొన్న మోడీ గారు మూడు రోజుల కిందట సాయంత్రం ఐదు ఐదు గంటలకు టీవీలలో వస్తున్నాను కానీ చాలామంది గుండెలు రాయి పడ్డది వామో మళ్ళీ నోట్లు రద్దు చేస్తాడా మళ్ళీ ఏం చెప్తాడరా అయినా అని చెప్పి చాలామంది భయపడ్డారు నేను అనుకున్న దెబ్బన మన తెలుగు పిల్లలు చాలామంది అమెరికాలో చదువు అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటారు చదువుకుంటున్నారు వాళ్ళకి ట్రంప్ వచ్చినాక మళ్ళీ ఏదో కొత్తది ఇబ్బంది వన్ బి అని అదని ఇదని లక్ష డాలర్లు కట్టుమట్టు ఉండట ఏమైనా చెప్తాడేమో ధైర్యం చేసుకుని ఆఖరికి మోడీ గారు ఏమైనా ట్రంప్ మీద గర్జిస్తాడేమో అనుకున్నాను ఏం చెప్తున్నా తెలుసా మోడీ గారు నేను ఎనిమిదేళ్ళుగా మిమ్మల్ని అందరినీ కూడా పీల్చి పిప్పి చేసి మంచిగా బ్రహ్మాండంగా జీఎస్టీ పదిహేను లక్షల కోట్లు వసూలు చేసినా ఏది ఎనిమిదేళ్ళ కింద నేనే తెచ్చినా పెద్ద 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 స్లాబ్లు పెట్టినా ఇరవై ఎనిమిది పర్సెంట్ గుంజిన మొన్నటిదాకా ఇప్పుడు జర తగ్గించినా ఇక కాబట్టి రేపటి నుంచి పండుగ వేసుకోపారంటు ఇది ఆయన చేసిన తప్పు ఆయననే సవరించుకొని మనం పండుగ చేసుకోవాలన్నట్టు ఏమిటికి పండుగ బి జీఎస్టీ బచత్ ఉత్సవట ఇక దానికి మళ్ళీగా డప్పు కొట్టేటోళ్ళు మస్తుకున్నారు కాదు బండి సంజయ్ ఇంకా చాలామంది ఉన్నారు అసంటోళ్ళు ఏ దేవుడా మోడీ దేవుడు ఏమిటికి దేవుడు చేసిన తప్పును సవరించుకున్నందుకు దేవుడా ఇరవై ఎనిమిది శాతం మొన్నటిదాకా గుంజి ఇప్పుడు దానికి బుద్ధి తెచ్చుకొని పద్దెనిమిది పర్సెంట్ చేసి పది పర్సెంట్ తగ్గించుకున్నామని డప్పు కొట్టుకుంటే దేవుడా మరి మొన్నటిదాకా గుంజున ఇస్తావా వాపస్ మొన్నటిదాకా గుంజన ఇయ్యాలి వద్దా నిజంగా దేవుడు పండుగ అంటే ఇవ్వాలి మరి వాపసి పదిహేను లక్షల కోట్లు తీసుకున్నావు నువ్వే తప్పు చేసి ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ పెట్టి గుంజుడు గుంజి పెరుగు మీద పాల మీద మా మందుల మీద సూది మీద దూది మీద అన్నిటి మీద వేసి గుంజి ఇప్పుడు ఆ తగ్గించి ఓ ఇక నేను పండుగ చేసుకోను ఎందుకంటే ఎలక్షన్ ఉంది బీహార్లో బీహార్లో ఎలక్షన్ ఉంది గెలవాలి కాబట్టి తగ్గించినట్టు యాక్టింగ్ చేసుకుంటా దానికి మళ్ళీ పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటా ఓ చేసుకోపోయి పండుగ ఎప్పుడు చేస్తాం పండుగ నువ్వు చెప్పినట్టు నిజంగానే పదిహేను లక్షలు రూపాయలు వేస్తా ఉన్నావు కదా ఒక్కొక్కరు అకౌంట్లో నల్లధనం తెస్తా స్విస్ బ్యాంకులలో దాసుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు ఈ దేశంలో ధనవంతులు మరి నేను తీసుకొస్తా తీసుకొచ్చి పంచితే పదిహేను లక్షలు ఇంటింటికి ఒక్కొక్క మనిషికి వస్తాయి అన్నాడు అట్లా పదిహేను లక్షలు ఈ నిజంగానే పండుగ చేసుకుంటాం చేయమని అంతగానం ఇప్పుడు పదకొండేళ్ళు అయిపోయాయి గెలుస్తానే ఉన్నారు కదా ఎలక్షన్లో మీద ఎలక్షన్లు దేవుని పేరు చెప్పుకొని మరి ఆఖరికి వచ్చి మరి పైసలు ఏవంటే పైసలు మాత్రం పదిహేను లక్షలు రావు ఈయన చెప్పిన పదిహేను వేలు రావు ఆయన చెప్పిన పదిహేను లక్షలు రావు అట్లాగే ఈయననే చెప్పిండు మోడీ గారు రెండు వేల ఇరవై రెండు కల్లా రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు అయిందా డబల్ ఎక్కనండి భారతదేశంలో రైతుల ఆదాయం ఎక్కనన్నా అయిందా అగ నువ్వు డబల్ చేయి చేస్తే తప్పకుండా పండుగ చేసుకుంటారు రైతులు అట్లాగే నువ్వే చెప్పినావు రెండు వేల ఇరవై రెండు కల్లా భారతదేశంలో ఇల్లు లేనో లెవెల్ ఉండరు ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు కట్టిస్తా అని చెప్పింది నరేంద్ర మోడీ మరి రెండు వేల ఇరవై రెండు అయిపోయి మూడేళ్ళు లే ఇంకొక నాలుగు రోజులు అయితే రెండు వేల ఇరవై ఐదు కూడా అయిపోతుంది వచ్చినాయా ఇండ్లందరికీ ప్రతి ఇంటికి నల్లా ఇస్తా అన్నాడు దేశంలో ఇక్కడ కేసీఆర్ ఇచ్చిన తప్ప ఆయన ఇచ్చింది ఏం లేదు కానీ దేశంలో ఎక్కడ నల్ల నీళ్ళు రాలే మన్ను రాలే మరి ఏది లేదు ఏమిటికేసుకోవాలి పండుగ బుల్లెట్ రైలు ఊరికిస్తా భారతదేశం అంతా అన్నాడు రెండు వేల ఇరవై రెండు కల్లా వచ్చినాయా ఏది రాలేదు కానీ కరీంనగర్లో మాత్రం బీజేపీకి ఓట్లు గుద్దుతాను మీరు అనాలి మీరు అదొకటే కావాలి మనకి ఇంకేం లేదు ఆయన సిలిండర్ ధర వేయించింది మర్చిపోయినాం ఇదే మోడీ గారు కదా మూడు వందల యాభై రూపాయలు నేను వచ్చినప్పుడు వీళ్ళెంత అయింది వెయ్యో పదకొండు వందలు అయింది తగ్గి మళ్ళీ మూడు వందల యాభైకి పండుగ వేసుకుందాం అది చేయడు డీజిల్ ఎంత ఉండే పెట్రోల్ ఎంత ఉండే అరవై ఐదు ఉండే వీళ్ళెంత అయింది నూట పదో నూట ఎనిమిదో అయింది తగ్గి మరి యాభై రూపాయలకు తగ్గి ప్రపంచమంతా ముడిచెమ్మురు తరిగింది తగ్గింది ముడి చమురు ధర తగ్గుతుంది కానీ మోడీ చమురు ధర తగ్గది ఆడికోతున్న పైసలని మరి ముడి చమురు ధర తగ్గితే లాజికల్గా ఇక్కడ కూడా తగ్గాలి కదా పెట్రోల్ డీజిల్ తగ్గది ఎవరికి ఆడుకోతున్న పైసలని మరి ఇది అడిగేటోళ్ళు లేడు ఎందుకు మనకు సోయి లేదు ఏను గుద్దుని గట్టిగా గుద్దుని దేవుడు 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 అని గుద్దితే ఎనిమిది ఇల్లు గెలిచిర్రు ఎనిమిది వాళ్ళు గెలిచిర్రు తెలంగాణకు ఏమొచ్చింది ఈ సంవత్సర కాలంలో ఎనిమిది వీళ్ళు గెలిచిర్రు ఎనిమిది వాళ్ళు గెలిచిర్రు తెలంగాణకు ఏమొచ్చింది గుండు సున్నా గాడిది గుడ్డు మళ్ళీ ఎందుకు మళ్ళీ మాత్రం మళ్ళీ లాస్ట్కి మళ్ళీ వస్తే మళ్ళీ కమలాకరణ చేసిన పని ఎక్కడో వీకాలి మా నేరు వాటర్ ఫ్రంట్ ఎక్కడ పోవాలి తీగల వంతెన ఎక్కడ పోవాలి నేను చేసిన రోడ్లు ఎన్నో పోవాలి చేసిన పనులను పోవాలి కానీ మళ్ళీ ఆఖరికి మాత్రం ఆగమాగం కావాలి మనం దయచేసి రీ ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది ఎందుకు ఆగమవుతున్నాం ఎలక్షన్ రాగానే ఎలక్షన్ రాగానే ఆగమాగం ఎవరు కూడా అడ్డం బడుడు మళ్ళా తర్వాత నేను అడుగుతున్నా ఒక మాట చెప్పండి బీజేపీ గవర్నమెంట్ వచ్చి పదకొండేళ్ళ దేశంలో ఒక్క ఒక్కటంటే ఒకటి ఒక విద్యా సంస్థనో ఒక స్కూలో ఒక కాలేజో కరీంనగర్కి వచ్చిందా ఒక్కటేదన్నా ఫలానాది పోయినసరే బడి తెలియలే శాత కాదు గుడి ఒకటన్నా ఒక్క గుడి కరీంనగర్లో మళ్ళా తిరుమల తిరుపతి దేవస్థానం కట్టించిందేవాళ్ళు కట్టిస్తున్నదేవాళ్ళు గంగుల కమలాకరే కాదు పది ఎకరాలు జాగా తీసుకొని వాళ్ళు ఎంబడబడి సరే ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ పోయింది మరి వాళ్ళు ఇస్తారో ఇవ్వరో తెలియదు కానీ అంటే అట్లున్నది పరిస్థితి బడిదే శాత కాదు గుడిగట్టే శాత కాదు ఒక పని ఏదన్నా ఒక ప్రజలకు పనికి వచ్చి ఒక్క మంచి పని ఒక స్కూల్ ఒక నవోదయ పాఠశాలనో ఒక ట్రిపుల్ ఐటీయో ఏది ఉండదు కానీ ఓట్లు మాత్రం ఆఖరిపోయి గుద్దురు మళ్ళీ అంటే ఈ రకంగా మరి పోతే నిజంగా కూడా మనం ఆలోచించాలి ఒక్క ఉద్యోగం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు సంవత్సరానికి మోడీ గారు రెండు కోట్ల ఉద్యోగాలు సృష్టిస్తా సంవత్సరానికి అన్నాడు తర్వాత ఒక పాపం ఒక ఆయన టీవీ ఆయన అమాయకంగా పోయి అడిగిండు सार मैं रोड कोद्योग संगति आने येमंटा तलिस आयना आये टीवी आना स्टूडियोले इंटरव्यू अभी मैं यहाँ पे आ रहा था आपके स्टूडियो के पास बाहर मैंने देखा एक वह वाला है बंडीवाला बंडी, बंडी वाला है वो बंडी पे मिर्ची भज्जी पकोड़े बना रहा क्या आप उसको रोजगार मानते हो कि नहीं अद उद्योग का అంటే పల్లీలు అమ్ముకున్నాడు బఠానీలు అమ్ముకునుడు బజ్జీ లేసుడు ఇవన్నీ ఉద్యోగాలు అట ఆయన ఇచ్చిన రెండు కోట్ల ఉద్యోగాలు ఏంటంటే అంటే కదట ఇలా మోసము రామునికి కూడా అర్థమైంది అయోధ్యలో అందుకే అయోధ్యలో కూడా ఉడగొట్టిండు బీజేపీని ఇలా మోసము ఇలా లంగతనము రామునికి అర్థమైంది అందుకే అయోధ్యలో కూడా ఓడగొట్టి ఇలాగొట్టిండు వీళ్ళు లంగలి మన వాళ్ళకి ఇంకా అర్థమవుతుంది కరిమినార్లో అంటే దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏది మంచో ఏది మంచి కాదో ఏది చెడో కాలం మనకు నష్టం జరుగుతూనే ఉంటుంది ఇలా బాధపడుతున్నాం ఏమని అరే ఆడ మేడి గార్డెన్ ఎండబెట్టిండు నీళ్ళు ఇస్తలేరు రేవంత్ రెడ్డి ఇయ్యడు ఎందుకు ఇయ్యాడు ఎందుకంటే ఆయన బాస్ కిందినాడు చంద్రబాబు నాయుడు ఏ నువ్వు కడితే బరాబర్ మర్యాద ఉండదు రాబాయ్ అంటే కిందికి నీళ్ళు పోవన్నాయి మరి ఇయ్యడు ఆయన ఆడిచ్చినట్టు ఆడ ఈయన పాపం ఈ ఏమని ఈయన కోవోటు చిన్న మనిషినా నా ఇద్దరు ఎట్లా ఆడిస్తే అట్లా ఆడటోడ్ ఈయన చేతులు ఏముంటుంది అట్లాగే ఇప్పుడు నిన్న మీరు చూసిన పక్కకు కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ హైట్ పెంచుతుండ్రు ఐదు ఫీట్లు ఒక్క డ్యాముకు ఆల్రెడీ కట్టి ఉన్న డ్యాము ఐదు ఫీట్లు పెంచేందుకు వాళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు ఎరికైనా డెబ్బై వేల కోట్లు ఒక భూసేకరణకే డెబ్బై వేల కోట్లు అదే కేసీఆర్ గారు నలభై లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు దాని మీద తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెడితే ఏ తిన్నాడు తిన్నడు తిన్నాడు లక్ష కోట్లు తిన్నాడు లక్ష కోట్లు తిన్నాడు వేసుకపోయి ఇంట్లో మనం ఇవ్వడని ఆలోచించినామా కనీసం అరే తొంభై మూడు వేల కోట్లు ఖర్చు అయిన ప్రాజెక్టులో లక్ష కోట్లు ఎవడెట్లా తింటాడు మరి లక్ష కోట్లు ఇన్ననే తింటే ఆ బరాజులు ఎవడు కట్టిండు ఆ పంప ఎట్లా కట్టిర్రు ఆ సురంగ మార్గాలు ఎట్లా కట్టిర్రు మరి ఆ మొత్తం కాలువలు ఎట్లా కట్టిండ్రు గన్ని రిజర్వాయర్లు ఎట్లా వచ్చినాయి గిన్ని నీళ్ళు ఎట్లు వస్తున్నాయి ఇలా భూమికి బరువు అయ్యేంత పంట ఎడికెళ్ళి వండుతున్నది అని ఎప్పుడైనా కూర్చొని ఆలోచించినమా ఇగో తిన్నాడట అంటే తిన్నాడు తినే ఉంటాడు ఇదిగో పూలంటే అది గొప్ప ఒక అడిగినోడు అడిగిన వాడలేడు చూసినోళ్లేదు లేదు పెడతా వాళ్ళు ఏది పడతా చెప్పుడు మనం నమ్ముడు ఆయనతో పోయి బాయిల దుక్తున్నామా బుందలు దుంకుతున్నామా ఏ చూసేది లేదు పోయి దుంకుడేనాయి గం గంధకు వచ్చింది మూడు వేలమయ్యారట గంగుల కమలాకరణకు ఆలోచన లేదు సోయి లేదు పని చేసినోడు పని మీద ఫరక్ అంతరం లేదు ఎవరు వణికి వస్తారో తెలియదు ఎవరు వనికి రారో తెలియదు ఆగమాగం పోయి దుంకాలి ఎందుకు ఆగరి జై అని దేవుని పేరు చెప్పం కానీ దుక్కుడే దుంకుడు పోయి పోనీ దేవుని పేరు చెప్పినాడు కనీసం దేవుడు కూడా కట్టినాడు అడెళ్ళ ఒకటి అప్పుడెప్పుడో కార్పొరేటర్ ఉన్నప్పుడు కట్టినట్టున్నాడు ఒకటి దాన్ని చెప్పుకొని మార్కెటింగ్ చేసుకుంటా ఉన్నాడు ఇంకా ఇంత అన్యాయము ఇంత అన్యాయం ఉంటుందా అసలు ఎక్కడన్నా నాకు అర్థం కాదు ఎంత పని చేసిండు ఉండు గంగుల కమలాకరన్నా ఇవాళ కాంగ్రెస్ల పరిస్థితి ఏంటి మనం కట్టిన కేబుల్ బ్రిడ్జ్ మీద కనీసం ఆ రోడ్డు మెయింటైన్ చేసే తెలివి లేదు దాని మీద లైట్లు పెట్టే తెలివి లేదు స్మార్ట్ సిటీ అని కష్టపడి పొట్లాడి ఈయనవును వినోద్ కుమార్ గారు ఇద్దరు కేసీఆర్ గారిని రిక్వెస్ట్ చేసి కరీంనగర్కి స్మార్ట్ సిటీ తీసుకొస్తే ఇవాళ కనీసం కరీంనగర్ల పారిశుద్ధ్యం ఆ లైట్లు కానీ ఆ పారిశుద్ధ్యం కానీ అది మెయింటైన్ చేసే ఒక గుళ్ళు లేదు మనం ఉన్నప్పుడు రోజు మంచినీళ్ళు ఇచ్చినాం కరీంనగర్లో ఇవాళ వస్తున్నాయా ఎన్ని రోజులకోసారి వస్తున్నాయి ఇప్పుడు రెండు రోజులకు మూడు రోజులకు వస్తారు మరి కొంతమంది అంటారు కదా కేసీఆర్ ఇంట్లోకి ఇచ్చిండా మరి ఇప్పుడు ఇప్పుడున్న ఆయన ఇంట్లోకి ఇస్తుండే ఇంటనుక పొలమా ఇస్తాడా మరి ఎందుకు వత్తలేవు ఇప్పుడు నీళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు నీళ్ళు ఎందుకు వస్తాయి కేసీఆర్ ఉన్నప్పుడు కరెంట్ ఎందుకు మంచిగా ఉంటుంది కేసీఆర్ ఉన్నప్పుడు అన్ని టైంకి ఎట్లా నడుపుతాయి ఇవాళ వీళ్ళు రాగానే ఎందుకు ఆగమాగం అవుతున్నారు